ఎన్నికల కోడ్ అమలు శ్రీవారికి మేలు చేస్తోంది. ఎన్నడూ లేని విధంగా స్వామి దర్శన భాగ్యం సులభంగా కలుగుతోంది. అటు స్వామి ఖజానాకు సిరులు కురిపిస్తోంది. ఇంతకీ ఎన్నికల కోడ్కి దీనికి సంబంధం ఏంటి?
ఏడుకొండల వెంకటేశ్వరుడిని దర్శించుకునేందుకు దేశ విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. స్వామి క్షణకాల దర్శనానికి ఎంతగానో పరితపిస్తారు. దర్శన విధానాల విషయానికి వస్తే చాలా ఉన్నాయి. ఆన్లైన్, ఆఫ్లైన్, వీవీఐపీ బ్రేక్ దర్శనం, సిఫార్సు లేఖలు, వికలాంగులు, వయోవృద్ధులు సర్వదర్శన విధానం అమల్లో ఉన్నాయి. ఇలా నిత్యం డెబ్బై నుంచి తొంభై వేల వరకు భక్తులు స్వామిని దర్శించుకుంటున్నారు. సిఫార్సు లేఖల సంగతికి వస్తే వాటిపై జారీ చేసే వీఐపీ బ్రేక్ దర్శన టికెట్లు పొందే భక్తుల కోసం రోజు నాలుగు గంటల సమయాన్ని కేటాయిస్తున్నారు. ప్రస్తుతం ఎన్నికల కోడ్ కారణంగా సిఫార్సు లేఖల్ని జూన్ నాలుగు వరకు రద్దు చేసింది టీటీడీ. కేవలం ప్రోటోకాల్ పరిధిలోని వ్యక్తులు స్వయంగా వస్తే వారిని మాత్రమే బ్రేక్ దర్శనానికి అనుమతిస్తారు. దీంతో జారీ చేసే టికెట్లు మూడు వందలకు మించడం లేదు. కేవలం అరగంట సమయంలోనే వీవీఐపీ దర్శనాలు పూర్తవుతున్నాయి. ఇక మిగిలిన సమయాన్ని సర్వదర్శనం భక్తులకు కేటాయిస్తోంది టీటీడీ. ప్రస్తుతం తెల్లవారుజామున క్యూలైన్లోకి వెళుతున్న సర్వదర్శనం భక్తులు కేవలం గంటలోపే స్వామిని దర్శించుకుని బయటకొస్తున్నారు. ఆ తర్వాత క్యూలైన్లోకి వెళుతున్న భక్తులు కూడా గంటల తరబడి వేచి చూడాల్సిన అవసరం ఉండడం లేదు. ఎన్నికల కోడ్ పుణ్యమా అని వేసవి సెలవుల్లో కూడా స్వామివారిని భక్తులు సులభంగానే దర్శించుకోవచ్చు. మరోవైపు శ్రీవారి ఖజానాలో కోట్లాది రూపాయలు వచ్చి పడుతున్నాయి. దీనికి కారణం శ్రీవారి దర్శన టికెట్ల విక్రయాలు పెరగడమే. సిఫార్సు లేఖల రద్దుతో ప్రత్యామ్నాయంగా శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఆఫ్లైన్లో కేటాయించే టికెట్ల సంఖ్యను పెంచింది టీటీడీ. వీవీఐపీ దర్శనం లేకపోవడంతో శ్రీవాణి ట్రస్ట్ టికెట్లకు డిమాండ్ బాగా పెరిగింది. రోజు వెయ్యి నుంచి పద్దెనిమిది వందల టికెట్లు భక్తులు కొనుగోలు చేస్తున్నారు. పద్దెనిమిది రోజుల్లో ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రెండు టికెట్లను శ్రీవాణి ట్రస్ట్ విక్రయించింది. దీంతో టీటీడీకి భారీగా ఆదాయం వచ్చింది. మరోవైపు వీవీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు చేసిన హుండీ ఆదాయం ఏమాత్రం తగ్గలేదు. గతంతో పోలిస్తే మరింత పెరిగింది. మార్చిలో వీఐపీ బ్రేక్ దర్శనాలు జారీ చేసిన మొదటి పదిహేను రోజుల్లో హుండీ ద్వారా యాభై నాలుగు కోట్ల రూపాయల ఆదాయం రాగా అవి నిలిపివేసిన తర్వాత పదహారు రోజుల్లో అరవై నాలుగు కోట్ల ఆదాయం వచ్చిందని టీటీడీ చెబుతోంది. మొత్తానికి ఎన్నికల కోడ్ పుణ్యమా అని భక్తులు స్వామిని సులభంగా దర్శించుకుంటున్నారు.